Hi bro, Game Changer trailer చూసారా?
Hi bro, చూసాను బ్రో, సూపర్ ఉంది బ్రో, ఎక్సలెంట్ ఉంది.
ఎలా అనిపించింది?
రామ్ చరణ్ యాక్టింగ్ కానీ, ఎస్జే సూర్య కానీ అసలు ఎక్సలెంట్, న్యూ లుకింగ్ కానీ అన్న ఎక్స్ట్రాడినరీ ఉంది పర్ఫార్మెన్స్. సినిమా మాత్రం మామూలుగా ఉండదు అనిపిస్తుంది.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
కోట్లు దానికి కంపారిజన్ ఏది లేదన్న, దానికి అదే పోటీ, దానికి ఏది లేదు సాటి.
అల్లు అర్జున్ సినిమా కంటే ఇది ఎక్కువ రావచ్చా?
దాంతో అసలు కంపారిజనే లేదన్న, దీని లెవెలే వేరు, ఈ సినిమా లెవెలే వేరు, అంతే దాంతో కంపేర్ చేసేయడానికి కూడా లేదు.
సంక్రాంతి బరిలో మూడు సినిమాలు ఉన్నాయి ఇప్పుడు, Daaku Maharaj and game changer సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు మూవీలో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
మూడిట్లో గురించి నేను చెప్పలేను, game changer మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అల్టిమేట్, అందులో నో డౌట్.
ఎందుకని అంత అంత స్టాంప్ వేస్తున్నారు?
బాగుంది, ట్రైలర్ చూశాను, చాలా బాగుంది. ఎలివేషన్స్ ఉంది, Shankar direction, Elevations బాగున్నాయి, సినిమా స్టోరీ బాగుంది అనిపిస్తుంది, అన్నీ బాగున్నాయి, అందుకే దాని మీద confidence.
Shankar direction, Shankar direction.
Okay, thank you bro.
Yeah, thank you.
Hi bro, Game Changer trailer చూసారా?
Hi, చూశాను, చాలా బాగుంది.
ఎలా అనిపించింది మీకు?
So Shankar is coming for new unique Telugu movie, so we are waiting for all that.
ట్రైలర్లో మీకు ఏమి నచ్చింది?
Shankar mass action, అతను మాస్ యాక్షన్ బాగా నచ్చింది మాకు. అట్లానే రామ్ చరణ్ కూడా బాగా ఎలివేషన్స్ బాగా చూపించాడు. So we are all waiting for movie.
ఒక సీన్ చెప్పగలరా ఏదన్నా దాంట్లో మీకు నచ్చిన సీను?
Scene అంటే మనకి వచ్చేసి మన ఎస్జే సూర్య ఉన్నాడు కదా, ఎస్జే సూర్య విలనిజం సీఎం క్యారెక్టర్లో ఉన్నాడు. సో వాళ్ళిద్దరికి మంచి ఎఫెక్షన్ ఉండిద్దని అనుకుంటున్నాం.
ఓకే, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
మంచి is global star Ram Charan అందరికీ తెలిసిందే, అతను గ్లోబల్ స్టార్. అన్ని కలెక్షన్స్ని క్రాస్ చేసిద్దాం అనుకుంటున్నాం.
అల్లు అర్జున్ సినిమా కంటే ఇది ఎక్కువ రావచ్చా?
Yes,
Okay, Daaku Maharaj, game changer ఈ రెండిట్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
బాలకృష్ణ మూవీ అందరూ చూస్తున్నారు, game changer అందరూ చూస్తారు. బట్ దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
డాకు మహారాజ్ ట్రైలర్ చూసారా?
చూశాను, అది కూడా చూశాను, బాగుంది.
మీకు ఎలా అనిపించింది అది? ఏం నచ్చింది దాంట్లో?
అంటే ఒకటని లేదు, ఆయన బాలకృష్ణ అందరికీ నచ్చుతాడు. సో అలాగా బాగుంది అనిపించింది.
సంక్రాంతి బరిలో ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్నాం, Daaku Maharaj and game changer. ఈ మూడు మూవీస్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
ఏ మూవీకి ఆ మూవీ డిఫరెంట్ స్టోరీ, సో మూడు ఆడతాయని కోరుకుంటున్నాం.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు అంటే game changer?
అన్నిటినీ క్రాస్ చేసిద్ది అనుకుంటున్నాం.
Okay, okay, thank you bro.
అదే ఫస్ట్ ఉండిద్ది, టాప్ ప్లేస్లో ఉంటుంది.
Hi తమ్ముడు, game changer trailer చూసావా?
హాయ్ అన్న. చూశానన్న.
ఎలా అనిపించింది నీకు?
ఊర మాస్ అనిపించింది.
ఎందుకని?
అది ట్రైలర్ వాడు ఫ్లైట్లోకి వెళ్ళి దిగుతుంటే నా బుర్ర పాడు మొత్తం.
ఏం సీన్ నచ్చింది నీకు?
ఇక్కడ వాడు బట్టలు పనిచేసుకుని నడుస్తాడు వాడు, మస్తు అనిపిస్తుంది అది మొత్తం.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు?
ఒక 18 కోట్లు అట్లా అవుతుంది అన్న.
అల్లు అర్జున్ సినిమా కంటే ఇది ఎక్కువ రావచ్చా లేదంటే లేదా?
అల్లు అర్జున్ వేరే ఉంది ఏమో, చూద్దాం సినిమా వచ్చేలోపు.
game changer, డాకు మహారాజ్ ఈ రెండు మూవీస్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
game changer అన్న.
ఎందుకని?
నేను ఆర్సీ ఫ్యానే, అందుకనే చెప్తున్నా.
శంకర్ డైరెక్షన్ ఎలా ఉంది game changer?
బాగానే ఉందన్న.
Game changer and Daaku Maharaj ఈ రెండు మూవీస్లో ఏ మూవీ ఎక్కువ కలెక్షన్ రావచ్చు?
Game changer.
ఎంత రావచ్చు?
18, 19 అంతే అన్న.
Okay, thank you. Hi తమ్ముడు, game changer trailer చూసావా?
హాయ్ అన్న. చూసా అన్న, బాగుంది.
ఎలా అనిపించింది? ఏమి నచ్చింది దాంట్లో?
అందులో సీఎంకి వార్నింగ్ ఇచ్చేది బాగా నచ్చింది అన్న.
ఓకే, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు సినిమా?
చేయొచ్చు అన్న, ఒక 10-15 చేయొచ్చు అన్న.
అల్లు అర్జున్ సినిమా కంటే ఇది ఎక్కువ కలెక్షన్ చేయొచ్చా?
లేదు, చేయలేదన్న అంతగా.
Daaku Maharaj and game changer ఈ రెండు మూవీస్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
డాకోమార్ అన్న.
సంక్రాంతి బరిలో మూడు సినిమాలు ఉండబోతున్నాయి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, అదేవిధంగా game changer. ఈ మూడు మూవీస్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
డాకుమార్ అన్న.
ఏ మూవీ ఎక్కువ కలెక్షన్ రావచ్చు?
కలెక్షన్ అంటే డాకుమారే కలెక్షన్ ఎక్కువ చేయగలుగుతుంది అన్న.
ఎందుకని?
ఎందుకంటే బాలయ్య, జై బాలయ్య.
అంతేనా?
అంతేనా.
Okay, thank you.
Okay.